Deputy C M Pawan Kalyan Tirumala పాదయాత్ర రసాబసగా సాగింది. తిరుపతి అలిపిరి మెట్ల మార్గం నుండి నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రారంభించిన పాదయాత్ర దాదాపు ఐదు గంటల పాటు నడిచి తిరుమలకు చేరుకున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు తిరుమలకు చేరుకున్నారు పవన్ కళ్యాణ్. నడకదారిలో పాదయాత్ర ప్రారంభించిన పవన్ కళ్యాణ్ ఆదిలోనే పూర్తిగా నీరసించిపోయారు. అలసిపోయి నడవడానికి తీవ్ర ఇబ్బందులు పడ్డారు పవన్. దారి పొడవునా కూర్చుంటూ నిలబడుతూ కొన్ని చోట్ల ఆగిపోయి పై వరకు వచ్చారు పవన్ కళ్యాణ్. నడవలేక అష్ట కష్టాలు పడుతూ రావడం ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఎలాగోలా నడుచుకుంటూ తిరుమలకు చేరుకున్నారు పవన్. పవన్ కళ్యాణ్ పాదయాత్ర సమయంలో సామాన్య భక్తులకు మాత్రం ఇబ్బందులు తప్పలేదు. తిరుమలకు పాదయాత్ర చేస్తున్న భక్తులను మధ్యలోనే అధికారులు ఆపేశారు. డిప్యూటీ సీఎం వద్ద మార్కులు కొట్టేయడానికి టీటీడీ అధికారులు, పోలీస్ అధికారులు అత్యంత హీనంగా చాలామంది భక్తులను అక్కడ ఆపేసి అత్యుత్సాహం ప్రదర్శించారు. మెట్ల మార్గాన పొ మొత్తం మార్గం మొత్తం కూడా రోప్ వేసి తిరుమలకు వచ్చే భక్తులు ఆపేసి భక్తులకు చుక్కలు చూపించారు. గోవిందా గోవిందా అనే నామస్మరణలతో మార్మోగాల్సిన తిరుమల గిరులన్నీ కూడా వ్యక్తిగత నినాదాలతో, రాజకీయ నినాదాలతో తిరుమల పవిత్రతను మరోసారి మంట గలిపేశారు. ఇదంతా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముందు జరుగుతున్నా సరే, నినాదాలు అందరూ చేస్తున్నా సరే ఆపకుండా వేడుక చూశారు పవన్ కళ్యాణ్. సనాతన ధర్మం అంటూ నినాదిస్తున్న పవన్ కళ్యాణ్కి తిరుమల పవిత్రతను కాపాడాలని తెలియదా అంటూ భక్తులు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు పోలీసులు, అదేవిధంగా అధికారులు మరో ముందుకు అడిగేసి మోకాళ్ళ మెట్ల వద్ద వాహనాలను ఆపేసి అందరిని ఇబ్బంది పెట్టారు.